ఏసీ మూడులో పెట్టు. ఆడుండే మీటింగ్ హాల్లో మళ్ళీ ఆడబెట్టి వచ్చాను నేను.
ఆడ పెట్టి వచ్చిన.
ఆ పాప ఆడబెట్టి.
ఏంది అడుగు బాయ్.
స్లోగన్ చూడండి సార్.
ముందస్తు పరీక్ష.
ముందస్తు పరీక్ష అంటే క్యాన్సర్ నుండి రక్ష అని చెప్పు. ముందస్తు పరీక్ష, ముందస్తు పరీక్ష, ఆరోగ్యకరమైన జీవన శైలి,
క్యాన్సర్ రహిత జీవితానికి రహదారి.
ఆరోగ్యకరమైన జీవన శైలి.
క్యాన్సర్ రహిత జీవితానికి రహదారి.
ఆరోగ్యకరమైన జీవనశైలి.
క్యాన్సర్ రహిత జీవితానికి రహదారి.
రహదారి.
క్యాన్సర్ పై విజయం
స్క్రీనింగ్తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం
స్క్రీనింగ్తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం సాధ్యం.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్కు రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
క్యాన్సర్ పై విజయం. క్యాన్సర్ పై విజయం.
స్క్రీనింగ్తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం.
స్క్రీనింగ్తో సాధ్యం.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష. ఆరోగ్యకరమైన జీవన శైలి. ఇది వచ్చేసి క్యాన్సర్
క్యాన్సర్ పై విజయం.
స్క్రీనింగ్తో సాధ్యం.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష. స్క్రీనింగ్తో సాధ్యం.
స్క్రీనింగ్తో సాధ్యం.
క్యాన్సర్ నుండి రక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
Okay okay. Chain chain లాగరండి, రండి. Chain chain chain.
ఈరోజు క్యాన్సర్ అవగాహన దినోత్సవము. మనం ఇంతసేపు మన గౌరవనీయులు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారు దాని గురించి స్పష్టంగా మనకు విపులీకరించి చెప్పారు. అలాగే డాక్టర్ గారు గోపాల్ గారు కూడా మనకి బాగా చెప్పారు. సో అందరూ దాని గురించి తెలుసుకొని అందరికీ అవగాహన కల్పించే విధంగా ప్రతి ఒక్కరూ ముందుగానే దాన్ని గుర్తించేటట్టు ఆసుపత్రులకు వచ్చి దానికి స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవడము, అలాగే మీ దగ్గరికే ఇంటికే వచ్చి ఇప్పుడు చేస్తున్నారు. గైనకాల్ అంటే లేడీ డాక్టర్స్, లేడీస్కి సంబంధించిన సమస్యల గురించి కానీ, వేరే దానికి సంబంధించిన సమస్యల గురించి కానీ అన్నీ తెలుసుకోవడానికి ఇంటి దగ్గరికి వచ్చి ఏఎన్ఎంలు, తర్వాత పిహెచ్సి వైద్యులు వాళ్ళందరూ కూడా వచ్చి మీకు ఆ పరీక్షలు చేస్తున్నారు. అవన్నీ చేయించుకొని క్యాన్సర్ రహిత జీవనాన్ని కొనసాగించడానికి, అలాగే మనం తినే తిండి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని క్యాన్సర్ రాకుండా కాపాడే పళ్ళ రకాలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ తింటూ ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అంటే ముఖ్యంగా మన వాళ్ళు ఇప్పుడు చిన్నపిల్లలందరూ కూడా ఏమంటే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ అనేది తింటున్నారు. అవన్నీ తగ్గించేసి వీలైనంత వరకు పిల్లలకు అవగాహన కల్పించండి. మనము మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు రాగి సంగటి, జొన్న రొట్టెలు ఇలాంటివన్నీ తింటూ మంచి ఆరోగ్యాన్ని, మంచి పౌష్టికాన్ని సంపాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.